ఆగా, ఎక్కడికి?
యోగా అన్నావు కదా, పదా.
వెళ్దాం. రోజు పొద్దున్నే లేవగానే రెండు పనులు చేయడం నేర్చుకో.
ఏంటి, కాళ్ళకి దండం పెట్టాలా?
ఆ పెడితే నాకు కాదు, బ్రతకడానికి ఇంకో రోజు ఇచ్చాడు కాబట్టి దేవుడికి దండం పెట్టు. పక్కోడు బతకాలి కాబట్టి వెళ్ళి పలుదు. తొందరగా తగలాడు.
మంగళసూత్రం మక్క కట్టించుకుంటే వీడు నాకు ముగుడాడేంట్రా బాబు. మనమేమో పల్లెటూల్లో ఉండాలం, సిటీలో ఉందామంటే వీడు సావతో వద్దులే.
కదిలేవా?
ఆ వస్తున్నారా బాబు? అమ్మా అమ్మా కాళ్ళ అమ్మా అమ్మా, అయ్య బాబే, కాళ్ళన్నీ రాలైపోయారా బాబు. యోగా అని చెప్పి తీసుకెళ్లి పార్క్ చుట్టూ పరిగెత్తిస్తావా?
యోగా అంటే బాగా నిద్రపోవచ్చు కదా, కమిట్ అవుతామని అలా చెప్పా.
పొగబట్టిన పీటీ మాస్టర్లో నన్ను పరిగెత్తించి పైశాచిక ఆనందం పొందుతావేంటి బావా?
పైశాచిక ఆనందం కాదు, Punctuality. పద్ధతి లేకుండా పగలంతా పడుకుని నైట్ అంతా ఫోన్ పెట్టుకుని ఏడుతున్నావు. నైట్ డ్యూటీలు చేసి లేడీ గోర్ఖాలాగా.